భారతదేశానికి దశ దిశ చూపించిన వ్యక్తి, బలహీన వర్గాలకు న్యాయం చేసిన మహనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ అని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తెలిపారు. బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా శనివారం రామగుండం మున్సిపల్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ముందుకు తీసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు. సామాజికంగా, ఆర్థికంగా, విద్యా, ఉద్యోగపరంగా వెనుకబడ్డ వారిని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణపై కోర్టు ఇచ్చిన ఆదేశాలను వెంటనే అమలు చేయడం జరిగిందని, అలాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేసుకోవడం జరిగిందని తెలిపారు. అంబేద్కర్ ఆశయాలను మనమంతా ముందుకు తీసుకుపోదామని అన్నారు.
భారతదేశానికి దశ దిశ చూపించి బలహీన వర్గాలను సామాజిక న్యాయం కావాలని అంటరానితనం పూర్తిగా రూపుమాపి దేశానికి దిక్సూచి చూపించినటువంటి మహనీయులు గౌరవ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మరి మా రామగుండం నియోజకవర్గ దళిత సంఘాలు, కాంగ్రెస్ పార్టీ దళిత విభాగం అధ్యక్షులు యుగంధర్ గారు, రాజేష్ గారు, ఆనన్న గారు, మరి ఇతర నాయకులు అందరం కలిసి ఘనంగా వారికి నివాళులు అర్పిస్తాం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలను ఈ భారతదేశంలో పూర్తిగా అమలు చేయడానికి ప్రయత్నించినటువంటి ఒక ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇలా గర్వంగా చెప్పగలుగుతాను నేను. అన్ని పార్టీలు వారి పేరు చెప్పుకున్నా వారి ఆలోచనలు మాత్రం తీసుకొచ్చినటువంటి, ఆచరణలో తీసుకొచ్చినటువంటి పార్టీ ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉండే. ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఇవాళ కుల వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ చేసే విషయంలో సుప్రీంకోర్టు డైరెక్షన్ని ఇచ్చిన వెంబటే కొన్ని గంటల్లోనే అసెంబ్లీలో తీర్మానం చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనస్ఫూర్తి నివాళులు అర్పించిన ఘనత ఈ ప్రభుత్వాన్ని. అదే మాదిరిగా బలహీనులకు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని ఈరోజు పోరాటం చేస్తూ పార్లమెంట్ దగ్గర ఢిల్లీలో అందరితో దళిత సంఘాలు, బహుజన సంఘాలు, మరి అన్ని దేశవ్యాప్తంగా ఉన్న అందరినీ కలిపి ఏకం చేసి అంబేద్కర్ గారి ఆశయాలను వారి అడుగుజాడల్లో పోరాటం మొదలు పెడితే ఈరోజు భారతదేశంలో ప్రభుత్వం నడిపిస్తున్న మతతత్వ పార్టీ, అంబేద్కరిజానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీ, ఇవాళ మొన్నటి వరకు ఇక్కడ దొరల పార్టీ, ఈరోజు దేశంలో ఇవాళ అంబేద్కర్ ఆశయాలను రూపుమాపాలని ప్రయత్నం చేస్తున్న పార్టీ, రాజ్యాంగాన్ని మార్చాలని చెప్తున్నటువంటి వాటిని ప్రజలు గమనించాలి.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, యుగేందర్, కళ్యాణి, సింహాచలం, గట్ల రమేష్, ముస్తఫా, బెంద్రం రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.